చూడండి, ఇక్కడ ఈ టేబుల్ మీద సరళ, గుణింత మరియు ఒత్తులు ఉన్నటువంటి పదాల కార్డులు ఉన్నాయి. ఇలా రాసినటువంటి కార్డులు ఉన్నాయి. మీరు గుణింతాలని సరిగ్గా గుర్తించగలుగుతున్నారా లేదా అని తెలుసుకోవడానికి ఇప్పుడు అక్షర అండ్ నవనీత్ ఏం చేయాలి అంటే గుణింత పదాలను మాత్రమే పిక్ చేసుకోవాలి. ఒక నిమిషంలో ఎన్ని గుణింత పదాలను పిక్ చేస్తారో వాళ్ళే ఈరోజు విన్నర్. అర్థమవుతుందా? Okay, start. Stop.
ఒకటి నేను
ఇవి నవనీత్ తేరినటువంటి కార్డులు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. Navneet cards 9. Akshara 1, 2, 3, 3, 4, 5, 6, 7, 8, 9. 9 కానీ అక్షర అందులో ఒత్తులున్న పదాలు కూడా తీసింది కాబట్టి Navneet winner. Navneet is winner.